Munnabhai series మనకు తెలుసు, సినిమాలకు సంబంధించి సంజయ్ దత్ కెరియర్ని వ్యక్తిగతంగా అతను అప్పట్లో ఉన్నటువంటి ఇబ్బంది నుంచి బయటపడేసినటువంటి ఒక సినిమాగా చెప్పాలి. అంటే ఒక సినిమా జీవితాన్ని మలుపు తిప్పుతుందా, ఒక సినిమా అతనికి మీద పడినటువంటి నేరముద్ర నుంచి ప్రజల్లో ఒక సానుభూతి వేవుని క్రియేట్ చేయగలుగుతుందా అంటే ఖచ్చితంగా చేయగలుగుతుందని చెప్పడానికి మున్నాబాయ్ సినిమాల్ని ఒక ఉదాహరణగా చెప్పాల్సి ఉంటుంది. అంతకుముందు ఆయన ఎదుర్కొన్నటువంటి కేసులు, క్రిమినల్ కేసులకు సంబంధించి కానీ, టాడా చట్టం నుంచి జైలుకు వెళ్ళడం కానీ, ఇవన్నీ చాలా జరిగినటువంటి నేపథ్యంలో రాజు హిరాణి తీసినటువంటి మున్నాబాయ్ ఎంబీబీఎస్ కానీ, లగేరోహో మున్నాబాయ్ కానీ సంజయ్ దత్కి ప్రేక్షకుల్లోని వ్యక్తిగతంగాను కూడా చాలా పెద్ద ఎత్తున ఆయనకు ఒక పాజిటివ్ రిమార్క్ ఇవ్వడమే కాకుండా అతని కెరియర్ని తీర్చిదిద్ది పట్టాల మీదకి ఎక్కించినటువంటి సినిమాలుగా చెప్పాల్సి ఉంటుంది. ఒక విషయం అయితే రాజు హిరాణి ఇప్పుడు మున్నాబాయ్ సిరీస్ ఇరవై ఆల్మోస్ట్ ఇరవై ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు మున్నాబాయ్ చలో అమెరికా అనేటటువంటి సినిమా తీస్తారు అంటూ ఆ సినిమాలో అంటే మున్నాబాయ్ సినిమాలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి అర్షద్ వార్షి తాజాగా వివరాలను వెల్లడించాడు. ఈ వివరాలు వెల్లడించడంతో దీని మీద చాలా ఆసక్తి ఉంది. అంటే దాదాపు ఇరవై ఏళ్ళు కావస్తున్నా కూడా మున్నాబాయ్ సినిమా సృష్టించినటువంటి రికార్డు దృష్ట్యా కానీ, ప్రేక్షకుల్లో ఆ సినిమా వేసినటువంటి ముద్ర దృష్ట్యా కానీ దాని మీద చాలా ఆసక్తి వ్యక్తం అవుతుంది. బాలీవుడ్లోనే కాకుండా ఇప్పుడు టాలీవుడ్లో కూడా ఆసక్తి వ్యక్తం కావడం అనేది ఒక విశేషం. ఎందుకంటే మున్నాబాయ్ సినిమా వచ్చిన తర్వాత చూస్తే కనుక ఆ సినిమాలో ఉండేటటువంటి కంటెంట్ కావచ్చు, తన కెరియర్కి సంబంధించి కావచ్చు, Chiranjeevi అంటే మెగాస్టార్ Chiranjeevi ఈ సినిమాని తీసుకుంటూ Shankar Dada ఎంబీబీఎస్ కానీ, Shankar Dada జిందాబాద్ కానీ రెండు సినిమాలు తీయడము, అవి రెండు హిట్ అవ్వడం అనేటటువంటిది జరిగింది. ఇప్పుడు అక్కడ మున్నాబాయ్ అంటే మున్నాబాయ్ చలో అమెరికా అంటే మున్నాబాయ్ త్రీని తీస్తున్నటువంటి నేపథ్యంలో ఆ దాన్ని మళ్ళీ తెలుగులో రీమేక్కి Chiranjeevi రంగంలో దిగుతాడా, Chiranjeevi ఆ హక్కులు కొనుక్కుని సినిమా తీస్తారా అనే ఆసక్తి టాలీవుడ్లో వ్యక్తమవుతుంది. దీనికి కొంత బ్యాక్గ్రౌండ్ కూడా మనం ఆలోచించాల్సి ఉంటుంది. ఎందుకంటే రెండు వేల తర్వాత చూస్తే కనుక ఇంద్ర ఆ సక్సెస్ అయిన తర్వాత, ఠాగూర్ తర్వాత Chiranjeevi కి ఒక స్టాగ్నేషన్ వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే అప్పటికి కొత్త తరం హీరోలు అంటే పాత తరానికి చెందినటువంటి వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ, Chiranjeevi ఈ తరం నుంచి కొత్త తరము పగ్గాలు తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో మహేష్ బాబు కావచ్చు, తర్వాత జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, ఇలాంటి కొత్త తరానికి చెందినటువంటి నటులు దూసుకుని రావడము, స్టార్ హీరోలుగా ఆవిర్భవించడంతో అదే సమయంలో పాత అంటే తనకి ఏదైతే అత్యంతమైనటువంటి ప్రేక్షకుల్లో ముద్ర ఉందో డాన్స్ కావచ్చు, ఫైట్స్ కావచ్చు, ఇవన్నిటితోటే మళ్ళీ ముందుకు సాగించాలా కెరియర్ని, లేదంటే కొత్త తరానికి కాంపిటీషన్ ఇవ్వాలంటే సబ్జెక్టుల పరంగా వైవిధ్యానికి వెళ్ళాలా, అంటే తనకు అలవాటు పడినటువంటి ప్రేక్షకుల కోణం నుంచి కొత్త తరం ప్రేక్షకులకి వినోదాన్ని పంచడానికి ఏం ఎంచుకోవాలి, లేదంటే పాత తరంతో సెంటిమెంట్ పరంగా ముడిపడడానికి కూడా కొత్త కథాంశాలు ఏమి తీసుకోవాలనేటటువంటి ఒక సందిగ్ధ స్థితి. తర్వాత అంత ముందు వరకు చూస్తే కనుక ఎనభైల నుంచి రెండు వేల వరకు చూస్తే కనుక, రెండు వేల రెండు రెండు వేల మూడు వరకు చూస్తే కనుక Chiranjeevi కి ప్రతి ఏడాది కానీ ఏడాదిన్నర అంటే సంవత్సరంన్నరలో కానీ ఒక ఇండస్ట్రియల్ హిట్ ఉండేటటువంటి ఇండస్ట్రీ హిట్ వచ్చినటువంటి సినిమాలు దాదాపు పది వరకు ఉన్నాయి. కానీ ఆ తర్వాత కాలంలో ఇండస్ట్రీ హిట్ వచ్చేటటువంటి పరిస్థితి కానీ లేదంటే రికార్డులను తిరగరాసేటటువంటి అంటే స్టార్ హీరోలుగా కొత్త తరాన్ని వచ్చినప్పుడు వాళ్ళ కలెక్షన్ని మించినటువంటి స్థాయిలో విజయం సాధించడం కానీ Chiranjeevi కి సాధ్యపడినటువంటి పరిస్థితుల్లో కొత్త కథాంశాల కోసం వెతుక్కుంటూ సందిగ్ధమైనటువంటి కెరియర్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ మున్నాబాయ్ శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా జిందాబాద్ ఈ సినిమాలు వచ్చిన తర్వాత మళ్ళీ Chiranjeevi ట్రాక్లోకి రావడమే కాకుండా ఒక హుందా అయినటువంటి స్థాయిలో తనని నిలబెట్టుకోవడానికి తర్వాత కాలంలో రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీని పెట్టి మళ్ళీ ముందుకు వెళ్ళడానికి వీటన్నిటికీ కారణమైనటువంటి చిత్రాలుగా శంకర్ దాదా జిందాబాద్ని కానీ శంకర్ దాదా ఎంబీబీఎస్ని కానీ చూడాలి. అందువల్ల ఇప్పుడు చూస్తే కనుక Chiranjeevi మళ్ళీ అంటే సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఒక పదేళ్ల పాటు రాజకీయాల్లో ఉండి తర్వాత మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించిన తర్వాత నుంచి చూస్తే కనుక Chiranjeevi కి సంబంధించి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ వన్ తర్వాత వచ్చినటువంటి సినిమాలన్నీ చూస్తే ఏ సినిమా కూడా టాలీవుడ్లో ఇండస్ట్రీ హిట్ సాధించలేదు. ఇటీవల కాలంలో మళ్ళీ సినిమాలు తీస్తున్నప్పటికీ ఇప్పుడున్నటువంటి స్టార్ హీరోస్ కింద ప్రభాస్ కావచ్చు, మహేష్ కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, వీళ్ళతోటి పోలిస్తే కనుక ఆ స్థాయి కలెక్షన్లు కానీ ఆ స్థాయిలో ఇండస్ట్రీ హిట్స్ కానీ సాధించడం అనేది Chiranjeevi కి సాధ్యపడలేదు. ఒక రకంగా చెప్పాలంటే ఆనాటి తరం నాయకులైనటువంటి బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ వీళ్ళతో పోలిస్తే ఇప్పటికీ కూడా Chiranjeevi కలెక్షన్స్ కానీ Chiranjeevi కి ఉండేటటువంటి స్టార్డమ్ కానీ పెద్దదైనప్పటికీ కొత్త తరం హీరోలకు సంబంధించి కొత్త స్టార్స్కి సంబంధించినటువంటి కలెక్షన్లతో పోటీ పడడం Chiranjeevi కి సబ్జెక్ట్స్ పరంగా కానీ అంతటి క్రేజ్ని క్రియేట్ చేయడం అనేది సాధ్యం కావటం లేదు. ఇప్పుడు మున్నాబాయ్ త్రీ అంటే మున్నాబాయ్ చలో అమెరికా సినిమాని తీసుకుని తెలుగులో మళ్ళీ తీస్తే కనుక ఖచ్చితంగా Chiranjeevi మళ్ళీ మరొకసారి తన మెగాస్టార్ ఇజాన్ని నిరూపించుకునేటటువంటి అవకాశం ఉంటుందంటూ ఆయన అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆయన అభిమానులు ఆ మేరకు తీసుకోవాలని కోరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిజానికి రాజు హిరాని ఎంచుకునేటటువంటి సబ్జెక్టులే వైవిధ్యభరితంగా ఉండడం అనేది చూడాలి. ఎందుకంటే సామాజికమైన యాభైల్లో నిజానికి ఏదో యంగ్ డైరెక్టర్గా కాకుండా యాభై ఏళ్ళు దాటిన తర్వాతే ఆయన దర్శకుడిగా రంగప్రవేశం చేశాడు రాజు హిరాని. కానీ ఎంచుకున్నటువంటి సబ్జెక్టులు మాత్రం సోషల్ కాజ్తో ముడిపడి ఉండడము, సమాజానికి ఒక సందేశాన్ని ఇవ్వడం అనేటటువంటి రాజు హిరాని సబ్జెక్టుల యొక్క ప్రత్యేకతగా చూడాలి. ప్రతి సినిమా కూడా ఇప్పుడు మున్నాబాయిని చూస్తే కనుక, మున్నాబాయి ఎంబీబీఎస్ని చూస్తే కనుక నకిలీ డాక్టర్లు కావచ్చు, వైద్య విద్యలో ఉండేటటువంటి లోపాలు కావచ్చు, వైద్య విద్యకు సంబంధించి ఒక అడ్రస్ చేయడానికి ఒక ప్రయత్నం చేశారు. తర్వాత త్రీ ఇడియట్స్, అమీర్ ఖాన్తో తీసినటువంటి త్రీ ఇడియట్స్ సినిమాకి వస్తే విద్యారంగంలో మొక్కుబడిగా కేవలము బట్టి పట్టించే విధానము, విద్యార్థుల ఆలోచన రేకెత్తించిన విధానం ఉంటే కనుక డెవలప్ అవ్వరు. ఆలోచనతో మాత్రమే ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ కూడా మెడికల్ నాలెడ్జ్ని సంతరించుకోవచ్చు, అంటే ప్రాక్టికాలిటీని పెంచుకోవాలి విద్యలో అంటూ ఇక్కడ విద్యా వ్యవస్థకు సంబంధించి ఆయన అడ్రస్ చేయడం అంటే ప్రధానంగా అక్కడేమో మున్నాబాయి ఎంబీబీఎస్లోనేమో నకిలీ డాక్టర్లు వైద్యానికి సంబంధించి, ఇక్కడ చూస్తే కనుక త్రీ ఇడియట్స్లో విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని రెండింటిని అడ్రస్ చేయడం అయితే, మధ్యలో మళ్ళీ చూస్తే కనుక గాంధీ తత్వాన్ని, అంటే గాంధీ తత్వం నేటికి కూడా అనువర్తిస్తుంది. అంటే సహనం అనేటటువంటిది, అహింసా సహనం అనేటటువంటిది కరడుగట్టినటువంటి నేరస్తుల్ని, కరడుగట్టిన వాళ్ళని కూడా ఒక రకంగా కరిగింపజేస్తుంది, వాళ్ళలో మార్పుకు కారణమవుతుందంటూ ఇక్కడ చూస్తే ఖచ్చితంగా గాంధీగిరి అంటే గాంధీ తత్వము, గాంధీ ఫిలాసఫీ, గాంధీని మర్చిపోతున్నటువంటి దశలో మళ్ళీ ఒకసారి కొత్త తరానికి గుర్తు చేసి ఇది మన గాంధీ, ఇది భారతదేశానికి స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి గాంధీయిజం ఎలా ఉంటుంది అనే దాన్ని పరిచయం చేయడమే కాకుండా సూపర్ డూపర్ హిట్ సాధించడం అనేది ఒక కొత్త తరానికి నిజానికి ఆనాటి ఫిలాసఫీని పరిచయం చేయడము, మర్చిపోతే గాంధీ అంటే ఎవరు నోటి మీద మాత్రమే చూసేటటువంటి పరిస్థితి నుంచి ప్రాక్టికల్గా గాంధీ ఏమిటి అనేటటువంటి దాన్ని ఒక కామెడీతో జోడించి అదే సమయంలో ఉద్యమ స్థాయిలో ఆయన ఎలా ఏ విషయం మీద స్పందించేవాడు అనే దాన్ని అనుసంధానం చేస్తూ సృష్టించినటువంటి గాంధీగిరి కానీ ఇవన్నీ పాత విషయాలని కొత్త తరానికి పరిచయం చేయడం. మరోవైపు చూస్తే కనుక సైన్స్ని మూఢనమ్మకాలని జోడించి మూఢనమ్మకాలతోటి స్వాములు కావచ్చు, తర్వాత పీఠాధిపతులు కావచ్చు, ప్రజల్ని ఎలా భ్రమలకు గురి చేసి దోపిడీ చేస్తున్నారు, దేవుడు ఎక్కడ ఉన్నాడు, దేవుడిని అన్వేషించడం ఎలాగా అంటూ దానిని ప్రశ్నించే విధంగా కొంత సెటైరికల్గా తీసినటువంటి పీకే, అంటే అమీర్ ఖాన్తో తీసినటువంటి పీకే, అంటే సైంటిఫిక్ విషయాన్ని ఆధునికమైనటువంటి మూఢనమ్మకాలని రెండింటినీ జోడిస్తూ మధ్యలో భక్తులను దోపిడీ చేస్తున్నటువంటి పీఠాధిపతుల ధోరణిని ప్రశ్నిస్తూ ఎమోషనలైజ్ చేస్తూ తీసినటువంటి పీకే కానీ, అంటే ఇది ఒక రకంగా సమాజాన్ని మేల్కొల్పేటటువంటి ప్రయత్నంగా ఆయన తీసినటువంటి చిత్రంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. మరోవైపు డంకి అంటే ఈ రోజున చూసాం, అమెరికా అంటే మనకు ఉండేటటువంటి ఆకర్షణ కానీ అమెరికాతోటి వెళ్ళిపోయి ఎగిరిపోయి ఏ రకంగానే ఎగిరిపోవాలి అంటే అక్రమ మార్గంలో కానీ సక్రమ మార్గంలో కానీ, అక్రమ మార్గంలో వెళ్ళేటటువంటి వాళ్ళకి ఎదురయ్యేటటువంటి పరిస్థితులు కానీ, వీటన్నిటితోటి షారుఖ్ ఖాన్ తోటి తీసినటువంటి డంకీ కానీ ఇది ఇప్పటికీ కూడా రిలవెంట్. ఎందుకంటే ఇప్పుడు అమెరికాలో ఆంక్షలు ఉండడం, మన దేశస్తులు చాలామంది అక్కడ అక్రమంగా నివసిస్తున్నటువంటి వాళ్ళని బేడీలు వేసి మళ్ళీ తరలించడం, వీటి నేపథ్యంలో సోషల్ కాజ్ కోసము రాజు హిరానీ సబ్జెక్టులను ఎంచుకోవడమే కాకుండా ఆ మేరకు జాగ్రత్తలు తీసుకుంటూ సినిమా తీస్తారు. అంటే సినిమా అనేటటువంటిది ఎటువంటి సామాజిక బాధ్యత లేకుండా హింసాత్మకంగా లేదంటే సెక్స్ తోటి నింపేసేసి కాసులు నొల్లుకునేటటువంటి ప్రక్రియ కాదు, అది సృజనాత్మకమైనటువంటి ఆలోచన రేకెత్తించేటటువంటి సామాజిక బాధ్యత అన్నట్లుగా సినిమాలు తీయడంలో రాజు హిరాణి ఒక రికార్డు. అటువంటి సబ్జెక్ట్ని ఇప్పుడు Chiranjeevi తీసుకుంటారా? Chiranjeevi తీసుకుంటే కనుక తెలుగులో ఒక పెద్ద హిట్ అవడమే కాకుండా Chiranjeevi స్థాయి నటుడు ఆ సందేశాన్ని చెప్పగలిగితే కనుక, అంటే ఇప్పుడు అమెరికాకి సంబంధించి చెలే అమెరికా మున్నాబాయ్ చెలే అమెరికా అంటే ఇప్పుడు అమెరికాకి మనకి మధ్య ఉండేటటువంటి వాతావరణంలో చాలా ఆసక్తి వ్యక్తమవుతుంది. అమెరికా మీదే మన యువత అంతా కూడా ఆశలు పెంచుకున్నారు, అమెరికాలోనే ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారు, చదువులు కూడా అక్కడే పూర్తి చేయాలనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో కాంటెక్స్ట్ పరంగా కూడా ఈ సబ్జెక్టు చాలా అప్రోప్రియేట్గా ఉంటుంది. అందువల్ల ఈ దీనిని అందులోని తెలుగు వాళ్ళు ఇప్పుడు అమెరికాకు వెళ్ళి చదువుకుంటున్నటువంటి, అమెరికాలో నివసిస్తున్నటువంటి, కొత్తగా వలసలు వెళుతున్నటువంటి వాళ్ళు ప్రతి ఆరుగురిలోని ఒక్క భారతీయుడు ఉన్నారు. ప్రతి దాంట్లో సగం మంది తెలుగు వాళ్ళే ఉన్నారు. ఈ నేపథ్యంలో నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి మున్నాబాయ్ చలో అమెరికా కంటే కూడా ఒక రకంగా చెప్పాలంటే Chiranjeevi తీసుకుని దీనిని ఆ సబ్జెక్ట్ని దాంతో పాటు సమానంగా, అంటే మున్నాబాయ్ చలో అమెరికాతో సమాంతరంగా ఇక్కడ కూడా నిర్మాణం చేస్తే ఆయన అభిమానులే కాకుండా తెలుగు ప్రేక్షకులు కూడా కనుల విందు అవుతుందనే మనం చెప్పాలి.